హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. రోజు చెప్తున్న మాటే, రోజు చెప్పాల్సిన మాటే తప్పకుండా చెప్తూనే ఉంటాను. అదేంటంటే ప్లీజ్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, వీడియో ఫుల్గా అయితే వాచ్ చేయండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలా లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా. సో నా ఛానల్ ఇంకొంతమంది కూడా చూసే ఛాన్స్ ఉంటుంది కదా. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు చేసే ఈ లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ వల్ల ఛానల్ మంచిగా గ్రో అవుతుంది. అలాగే నేను కూడా యూట్యూబ్లో ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి మంచి ఛాన్స్ ఉంటుందండి. సో ప్లీజ్ అండి ఈ 2 పాయింట్స్ అయితే కన్సిడర్ చేయండి. రీసెంట్గా గోల్డ్ ఇయర్ రింగ్స్ గురించి ఒక వీడియో చేశాను కదా, చాందిని ఇయర్ రింగ్స్ గురించి. సో ఆ ఇయర్ రింగ్స్ వీడియో అయితే చాలా మంచిగా అయితే 2K views అయితే వచ్చిందండి. అంటే 2000 వ్యూస్ అయితే వచ్చింది. సో చాలా thanks అండి, మీ అందరి సపోర్ట్ వల్లే అండి ఇదంతా పాసిబుల్ అయింది. సో మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలి. సో అందుకే అండి నేను రోజు చెప్తున్నాను లైక్ చేయండి, లైక్ చేయండి అని. మీరు చేసే లైక్స్ వల్లే ఇంకొంతమందికి ఆ వీడియో అయితే రీచ్ అయిందండి. సో అందరూ అయితే చూశారు, నాకు చాలా హ్యాపీగా ఉన్నిందండి. అంటే నా ఛానల్లో ఇప్పటిదాకా ఏ వీడియో కూడా అన్ని వ్యూస్ అయితే రాలేదండి. ఏదో 500, 200, 300, 500 మ్యాక్స్ అండి. ఇలా వచ్చి అయితే ఆగిపోయింది. కానీ ఈ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో ఇదంతా కూడా మీ వల్లే పాసిబుల్ అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thanks అండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి, నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. చాలా thanks అండి అందరికీ, పేరు పేరున అయితే thanks చెప్తున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నన్ను కొంతమంది అయితే అడిగారండి, మీరు శారీస్ బిజినెస్ చేస్తున్నానని చెప్పారు కదా, శారీస్ బిజినెస్ ఎలా చేస్తారు, మాకు కూడా కొంచెం చెప్తే కొంచెం హెల్ప్ అవుతుంది కదా, ఇంట్లో ఉన్న లేడీస్కి కూడా ఎవరైనా ఛాన్స్ ఉంటే చేసుకుంటారు కదా అని అడిగారండి. సో అందుకనే నేను ఈరోజు వ్లాగ్ అయితే చేస్తున్నానండి. శారీస్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను, ఎలాగా సేల్ చేస్తాను శారీస్ అండ్ మిగతా డీటెయిల్స్ అన్నీ అయితే నేను ఈ వ్లాగ్లో అయితే షేర్ చేసేసుకుంటానండి. సో అలా చేసుకోవడం వల్ల కొంతమంది లేడీస్ ఎవరైనా నా నుంచి నేర్చుకొని మంచిగా ఏదైనా శారీస్ బిజినెస్ ఇలానే స్టార్ట్ చేస్తారేమో అని అయితే నా ఉద్దేశం అండి. సో అందుకని కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తానండి ఈ వీడియోలో.
సో
ఈ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు నేనైతే ఒక పాయింట్ చెప్తానండి. అదేంటంటే ఏ వర్క్ స్టార్ట్ చేసినా మీరైతే కన్సిస్టెంట్గా ఉండండి. అంటే ఇప్పుడు ఏదైనా స్టార్ట్ చేశారనుకోండి, నేను చేయగలను, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా నేను చేయగలను, నేను చేస్తాను అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే మీకు ఉండాలండి. సో అప్పుడే ఏదైనా సరే మీరు సక్సెస్ అవుతారు. అండ్ పేషెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సక్సెస్ అనేది అంత త్వరగా అయితే ఎవ్వరికీ రాదు. సో సక్సెస్ వచ్చేదాకా కష్టపడాలి, కష్టపడితేనే సక్సెస్ వస్తుంది. ఆ కష్టపడిన తర్వాత వచ్చే సక్సెసే మీకు మంచిగా గుర్తింపునైతే ఇస్తుందండి. సో మీరైతే మంచిగా కష్టపడి అలాగే కన్సిస్టెంట్గా ఉండి ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా నేను తట్టుకుంటాను అంటేనే ఏ బిజినెస్ అయినా, ఏ వర్క్ అయినా, ఏ పనైనా స్టార్ట్ చేయండి. సో అప్పుడే అండి మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. కొంచెం టైం పడుతుంది, కాకపోతే సక్సెస్ గ్యారంటీ వస్తుందండి. సో మీరైతే హార్డ్ వర్క్ చేయాలి. Begin the vlog. ఈ రోజు వ్లాగ్లో నేను ఆల్రెడీ మీకైతే చెప్పాను sarees business ఎలా చేయాలి, లేడీస్ ఇంట్లోనే ఉండి మంచిగా ఎలా వర్క్ చేసుకోవాలని చెప్తానని చెప్పాను కదా. సో ఆ డీటెయిల్స్కి అయితే వచ్చేద్దామండి. నేనైతే sarees బిజినెస్ స్టార్ట్ చేసింది అయితే 2016 అండి. అప్పటికే మోక్ష కూడా పుట్టేసి 1 year అయిపోయింది. సో ఆ టైంలో అయితే నేను స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా నేను sarees బిజినెస్ ఫస్టే అయితే స్టార్ట్ చేయలేదు. ఫస్ట్ తిరుపతిలో మేము సెటిల్ అవ్వాలని వచ్చేసాం కదా. సో తిరుపతిలో ఏదైనా మంచి జాబ్ ఏదైనా దొరుకుతుందేమో అని ట్రై చేసామండి. మ్యాక్సిమం అన్నీ ట్రై చేశాను, బట్ శాలరీస్ అయితే 10,000 లోపే చెప్పారు. అది కూడా నేను మార్నింగ్ 9కి వెళ్తే నైట్ 7:30 ఆ టైం అవుతుందని చెప్పారండి. సో పాప ఏమో చిన్న పాప, 1 year కూడా లేదు ఇంకా. సో అంత బిన్నే తనను వదిలేసి వెళ్ళి బయట ఇదంతా చాలా కష్టం అనిపించిందండి. సో అప్పుడు నేను ఫోన్లో ఇలా సర్చ్ చేస్తూ ఉన్నాను, ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైనా ఉంటుందేమో, మంచిగా చేసుకోవచ్చు కదా ఇంటి దగ్గర నుంచి అనేసి అయితే సర్చ్ చేశానండి. అలా సర్చ్ చేస్తూ ఉంటే ఒక ఆవిడ తనే చెప్పిందండి, మెసేజ్ చేసింది వాట్సాప్లో, ఇలాగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది అంటే ఇంట్లోనే కూర్చొని మంచిగా sarees బిజినెస్ చేసేసుకోవచ్చు, అంటే రీసెల్లర్ లాగా నువ్వు చేసుకోవచ్చు, హోల్సేలర్స్ మ్యానుఫ్యాక్చర్స్ వాళ్ళైతే మనకి sarees అన్నీ పోస్ట్ చేస్తారు. సో మనమైతే మన దగ్గర ఉండే ఫ్రెండ్ సర్కిల్, ఫ్యామిలీ సర్కిల్స్ వీళ్ళతో అయితే షేర్ చేసేసుకొని మంచిగా నువ్వు చేసేసుకోవచ్చు. ఏదో ప్రాఫిట్ పెట్టేసుకొని 100 to 200 ఇలా నీకు ప్రాఫిట్ పెట్టేసుకొని నువ్వైతే మంచిగా సంపాదించవచ్చు కదా, ఇంట్లో ఉండే చేసుకోవచ్చు కదా అనేసి. తను ఎవరో కూడా తెలియదండి పాపము. అంటే తన కింద నన్నైతే జాయిన్ చేసుకునింది తన గ్రూప్లో. చాలా మంచిగా అనిపించిందండి. అలా జాయిన్ చేసుకొని తనైతే ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిందంటే ఇప్పటికీ నాతో కాంటాక్ట్లోనే ఉన్నారు తను. అండ్ చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసింది. అసలు నాకు ఫస్ట్లో అసలు ఏం అర్థం కాలేదండి, అంటే తెలియదు కదా, అసలు ఏమీ తెలీదు దాని గురించి, ప్లస్ ఎవరికి కూడా తెలీదు. సో ఏంటిది ఏమన్నా ఆన్లైన్ అంటే ఏదైనా ఉంటాయి కదా, స్పామ్ ఏమన్నా ఉంటుందేమో, ఫ్రాడ్ ఏదైనా ఉంటుందేమో, ఎలా నమ్మడము అని చాలా భయమేసిందండి.
సో అప్పుడు తనే నన్నైతే మోటివేట్ చేసింది, మంచిగా అంతా ఎక్స్ప్లెయిన్ చేసింది. అలాగే ఆర్డర్స్ కొన్ని నేనైతే ఇచ్చానండి. అప్పుడు తను ఫస్ట్లో అయితే మనీ కూడా తీసుకోలేదు. వచ్చిన తర్వాత కస్టమర్కి అది రీచ్ అయిన తర్వాత saree తర్వాతే నేనైతే మనీ ఇచ్చానండి. అంటే ఫస్ట్ ఫస్ట్ ఎవరిని నమ్మాలన్నా ఇప్పుడు చాలా భయం కదండి. అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో అసలు ఎవరిని నమ్మే సిచ్యువేషనే లేదండి. ఆన్లైన్లో అయితే మంచిగా ఫ్రాడ్లు అన్నీ జరుగుతూనే ఉంటాయి. సో మ్యాక్సిమం అయితే నమ్మడం కష్టమే అండి. బిజినెస్ ఎలా చేయాలి అని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఇప్పుడు.
ఇప్పుడు sarees business అంటే మనమైతే రీసెల్లర్స్ అండి. అంటే మన పైన మ్యానుఫ్యాక్చరర్స్, హోల్సేలర్స్ అందరూ ఉంటారు. మనం వచ్చి రీసెల్లర్స్. అంటే ఆ మ్యానుఫ్యాక్చరర్స్, హోల్సేల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మనకి వాట్సాప్లో ఇలా అయితే పోస్ట్ చేస్తారండి. వాళ్ళ దగ్గర ఉండే saree పిక్స్, ప్రతి పిక్ ఉంటుందండి, విత్ వీడియో కూడా ఉంటుంది. అదైతే షేర్ చేస్తారు. అండ్ అలాగే డిస్క్రిప్షన్ ఉంటుందండి, దాంట్లో డీటెయిల్స్ మొత్తం ఉంటుంది. ఎంత ప్రైస్, ఏం క్వాలిటీ, ఏం saree అది, saree లెంత్ ఎంత, బ్లౌజ్ ఉంటుందా, బ్లౌజ్ ఉంటే దాని లెంత్ ఎంత, మొత్తం డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. సో వీడియోలో కూడా మంచిగా క్లారిటీగా అయితే saree ఎలా ఉంటుంది మొత్తం అయితే కనిపిస్తుందండి. కలర్స్ కూడా మ్యాక్సిమం అయితే చేంజ్ అవ్వదు. ఏదో ఒకటి రెండు ఫోన్కి బయటకి కలర్స్ వేరే ఉంటుంది కదా. సో ఇలా అయితే షేర్ చేస్తారండి మనకి మ్యానుఫ్యాక్చరర్స్, హోల్సేలర్స్ ఇలా చాలామంది ఉంటారు. సో వాళ్ళతో మనము టైఅప్ అంటే ఏం మనీ మనమేం కట్టనక్కర్లేదండి, ఏమీ పే చేయనక్కర్లేదు. కొంతమంది హోల్సేలర్స్, మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు. కాకపోతే వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా చూస్ చేసుకోవాలండి. స్టార్టింగ్లో నేనైతే ఓన్లీ వన్ మ్యానుఫ్యాక్చరర్ దగ్గరే తీసుకునేదాన్ని అండి. Because ఎవరిని నమ్మాలన్నా కష్టం కదా. సో నేను ఒక్కరి దగ్గరే చేసేదాన్ని. వాళ్ళు మంచిగా sarees మనకి పంపిస్తున్నారు అనే నమ్మకం వచ్చిన తర్వాతే నేనైతే మంచిగా ఆర్డర్స్ అయితే ఇచ్చానండి. సో అదొకటి చెక్ చేసుకోవాలి, వాళ్ళు ట్రస్టెడ్ మ్యానుఫ్యాక్చరర్సా, ట్రస్టెడ్ హోల్సేలర్సా, ఇవన్నీ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎలా చెక్ చేసుకోవాలంటే వాళ్ళకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉంటాయి, అలాగే ఫేస్బుక్లో పేజెస్ ఉంటాయి. వీటిల్లో వెళ్ళి రివ్యూస్ చూసారంటే కస్టమర్ రివ్యూస్ మీకైతే మంచిగా వాళ్ళ గురించి అయితే డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. అలాగే కొంతమంది అయితే షాప్ అడ్రస్ కూడా మెన్షన్ చేస్తారండి. సో అలా అయితే వాళ్ళు స్పామా, ఫ్రాడా ఏంటి లేదా రియలేనా అని అయితే మీరు ఒక ఐడియాకైతే వచ్చేయచ్చండి. సో వాళ్ళ దగ్గర అయితే వాళ్ళైతే మనకి ఇలా పోస్ట్ చేస్తూ వస్తారు. సో మనమైతే దాన్ని మన ఫ్రెండ్ సర్కిల్ are family సర్కిల్స్లో అయితే గ్రూప్ ఒకటి క్రియేట్ చేసేసుకోండి వాట్సాప్లో. వాట్సాప్లో గ్రూప్ ఒకటి క్రియేట్ చేసేసుకున్నారంటే ఆ గ్రూప్లో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరినీ యాడ్ చేసేసేయండి. ఎవరు sarees తీసుకుంటారు, అనేసి మీకు తెలిసే ఉంటుంది కదా, ఎవరెవరో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళ నెంబర్స్ అన్ని వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేసేసుకొని ఆ గ్రూప్కి ఒక నేమ్ అయితే పెట్టేసుకోండి. సో ఆ గ్రూప్లో అయితే ఇలా ఈ వాళ్ళన్నీ పోస్ట్ చేస్తూ ఉంటారు కదా, ఆ saree వీడియోస్, పిక్స్, డిస్క్రిప్షన్ ఇదంతా షేర్ చేయండి. డిస్క్రిప్షన్ షేర్ చేసేటప్పుడు మాత్రం మీ ప్రైస్ ఉంటుంది కదా, మీరు వాళ్ళు పంపించిన ప్రైస్లో ఎంత ఎక్స్ట్రా ప్రాఫిట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళు 1000 రూపీస్ పెట్టుకున్నారనుకోండి, 1000 రూపీస్ ఒక saree చెప్పారనుకోండి, మీరు ప్రాఫిట్ యాడ్ చేసుకోండి. అంటే 1100 లేదా 1200 ఇలా అయితే యాడ్ చేసేసుకొని ఆ డిస్క్రిప్షన్లో మీరు పెట్టేసుకోండి. అంటే గ్రూప్లో షేర్ చేసేటప్పుడు డిస్క్రిప్షన్ ఎడిట్ చేసేసి మీరైతే దాంట్లో షేర్ చేసేసేయండి. అప్పుడు కస్టమర్స్ ఎవరైనా నచ్చింది అనుకోండి saree, మీకు పిక్ పంపిస్తారు, స్క్రీన్ షాట్ షేర్ చేస్తారు. సో వాళ్ళు షేర్ చేసిన తర్వాత వాళ్ళకి డీటెయిల్స్ అన్నీ అయితే చెప్పేస్తారు. ఆల్రెడీ వాళ్ళు డిస్క్రిప్షన్లో కూడా చెక్ చేసుకో అంటారు. కొంతమంది అయితే అడుగుతారు కదా, క్వాలిటీ ఎలా ఉంటుంది, saree ఎలా ఉంటుంది, మంచిగా వస్తుందా, ఇవన్నీ అడుగుతారు కదా. సో ఇవన్నీ అయితే మీరు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయండి. అండ్ ఆర్డర్ అయితే తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్డర్ కూడా మీరు ఎలా తీసుకుంటారంటే, saree వచ్చిన తర్వాత మనీ ఇస్తారు అట్లా చెప్తారండి కొంతమంది. మీకు ఓకే, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అయితే ఓకే అండి, తర్వాత కూడా తీసుకోవచ్చు మీరు. అండ్ బయట వాళ్ళు నమ్మలేం కదా అండి, వేరే వాళ్ళు ఎవరైనా మీ దగ్గర sarees అడిగారు అనుకోండి, ఫస్ట్ అయితే మీరు మనీ అయితే వేయించుకునేయండి. ఇప్పుడు వాళ్ళు 1000 చెప్పారు, మీరు 1200 పెట్టేసుకున్నారు కదా. సో షిప్పింగ్ అయితే 100 అండి, ఎక్కడికైనా సరే 100 సౌత్ అయితే, నార్త్ అయితే 150 అండి. సో ఆ షిప్పింగ్ ఛార్జెస్ కూడా కలిపేసుకోండి. కలిపేసుకొని 1200 పెట్టుకున్నారు కదా, ప్లస్ 200 అంటే 1400. ఇది వచ్చి నార్త్ సైడ్ షిప్పింగ్ అండి. అండ్ మన సైడ్ అయితే 100 అండి. కొన్ని కొరియర్స్ అయితే చాలా తక్కువే ఛార్జ్ చేస్తారు, కొన్ని కొరియర్స్ అయితే చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తారండి. సో అది కూడా యాడ్ చేసేసుకుని వాళ్ళ దగ్గర మీ ఫోన్పేకో జీపేకో అయితే పేమెంట్ చేసేసుకొని స్క్రీన్ షాట్ పెట్టమని చెప్పండి. ఇలా పెట్టిన తర్వాత మాత్రమే వాళ్ళ ఆర్డర్ బుక్ చేసుకోండి. Because కొంతమంది ఏం చేస్తారంటే saree వాళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత మనీ అసలు ఇవ్వరండి. సో ఇది కూడా చెక్ చేసేసుకొని మంచిగా అయితే ఆర్డర్ తీసేసుకోండి. ప్రాసెస్ అయితే అర్థమైంది కదండి. ఇలా మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ హోల్సేలర్స్ వాళ్ళు మనకు పోస్ట్ చేస్తే ఆ sarees మనం డిస్క్రిప్షన్ చేంజ్ చేసి ఎడిట్ చేసి మన గ్రూప్లో అయితే మనము షేర్ చేసుకొని ఇలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇంకెవరైనా కూడా వాళ్ళ దగ్గర అయితే మనం ఆర్డర్స్ తీసేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ మనం ఆర్డర్ తీసుకుంటాము, మనం డబ్బులు తీసుకుంటాం కదా, సో అదే సేమ్ ప్రొసీజర్ మ్యానుఫ్యాక్చరర్ అండ్ హోల్సేలర్కి కూడా మీరైతే ఏ saree అనేసి అలాగే అడ్రస్ మొత్తం టోటల్ అడ్రస్ వాళ్ళకి పోస్ట్ చేసేసి అలాగే మనీ కూడా పే చేసేసేయాలండి వాళ్ళకు కూడా. సో ఇప్పుడైతే ప్రాఫిట్ మీకు ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది 1200 కదా, సో 200 మీద వచ్చేసి ఉంటుంది వాళ్ళకి.
హోల్సేలర్ వాళ్ళకి 1000 రూపీస్ వెళ్ళిపోతుంది. సో ఒక saree మీద మీరు 200 గెయిన్ చేసుకుంటారు కదా. సో ఇలా ఈజీగా ఇంట్లోనే మీ వర్క్స్ అన్నీ చూసుకుంటూ కూడా ఇదైతే టైం ఉంటుంది కదా అండి, మధ్యాహ్నము అలాగా ఏదో ఒక టైంలో వంట త్వరగా చేసేసుకోను, ఏదో ఒక టైం అయితే సెట్ చేసేసుకొని ఇలా అయితే మీరు గెయిన్ చేసుకోవచ్చండి. చాలా మంచి బిజినెస్ అండి, కానీ చాలా కష్టపడాలి. మంచిగా అయితే టైం సెట్ చేసుకోవాలి. అండ్ అలాగే కస్టమర్స్ని గెయిన్ చేసుకోవాలండి. అండ్ కస్టమర్స్ని కూడా ఎలా గెయిన్ చేసుకోవచ్చు అని కూడా నేనైతే ఒక ఐడియా ఇస్తానండి. యాక్చువల్గా మీరైతే ఇప్పుడు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయమని చెప్పాను కదా, అలాగే మీ ఇన్స్టా అకౌంట్ ఉంటుంది కదా, ఇన్స్టా అకౌంట్లో కూడా వెళ్ళి ఈ సారీస్ అన్ని పోస్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఫేస్బుక్లో కూడా పోస్ట్ చేయండి. ఇలా పోస్ట్ చేస్తే ఎవరికైనా నచ్చుతుంది కదా అండి, సో వాళ్ళైతే మీకు మెసేజ్ చేస్తారు. మెసేజ్ చేసి ఓకే అనుకుంటే ఫస్ట్ అయితే ఒక saree తీసుకుంటారండి. వాళ్ళు ఎవరైనా సరే కస్టమర్స్ ఒక్కసారి నమ్మారంటే మీకైతే మంచిగా ఆర్డర్స్ ఇస్తారండి. నాకైతే ఈ తిరుపతిలో అయితే చాలా తక్కువ మంది కస్టమర్స్ అండి. బయట ముంబై నార్త్ సైడ్ నుంచి అయితే చాలా మంచి కస్టమర్స్, అండ్ బెంగళూరు నుంచి కూడా చాలా మంది కస్టమర్స్ అయితే ఉన్నారండి. సో వాళ్ళైతే ఎవరైనా సరే ఒక్కసారి ట్రస్ట్ చేశారంటే తర్వాత నమ్ముతారు కదా అండి. సో మీరైతే మంచిగా అయితే వాళ్ళతో ఎవరితో టైఅప్ అవుతారో వాళ్ళతో అయితే మంచిగా బిజినెస్ అయితే చేసేసుకోవచ్చండి. ఇలాగా ఇదే ప్రొసీజర్ అండి. అండ్ ఆ తర్వాత ఇంకా మీ ఇష్టం అండి, అంటే ఏ గ్రూప్స్లో అన్నా షేర్ చేసేసుకోవచ్చు, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఫేస్బుక్లో కొన్ని గ్రూప్స్ ఉంటాయి కదా, అంటే కొన్ని గ్రూప్స్ ఉంటాయి శారీస్కి సంబంధించిన గ్రూప్స్, అలా జాయిన్ అయ్యి వాటిల్లో పోస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకైతే కస్టమర్స్ అయితే ఈజీగా గెయిన్ అవుతారండి. సో అలా కూడా మీరైతే ప్రాఫిట్ పొందొచ్చండి. అంటే కస్టమర్స్ వచ్చారంటే మీకు ప్రాఫిట్ వచ్చేస్తుంది కదా, సో అలా కూడా చేసేసుకోవచ్చు. బట్ కొంచెం జాగ్రత్తగా అయితే చెయ్యండి, because manufacturer wholesalers మంచి వాళ్ళ లేదా అనేసి అయితే ఒకసారి మంచిగా చూసి వాళ్ళ రివ్యూస్ అన్నీ చూసి తర్వాత అయితే వాళ్ళ దగ్గర బుక్ చేసేసుకోండి. Because ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక 10 ఇయర్స్గా చేస్తూ కూడా ఒకసారి అయితే మోసపోయానండి. ఒకసారి కాదు, 2 టైమ్స్ అయితే మోసపోయాను. ఒకరైతే ఇక్కట్ saree ఆర్డర్ చేశారండి, 10,000 అది. ఇక్కట్ saree ఆర్డర్ చేస్తే ఫస్ట్ టైం పంపించేశాడు అతను. సెకండ్ టైం ఆర్డర్ చేసినప్పుడు కూడా పంపించేశాడు. సో మనమేమనుకుంటాము, ఓకే తను ట్రస్టెడే కదా అనేసి నేను కూడా థర్డ్ టైం ఆర్డర్ ఇచ్చానండి. థర్డ్ టైం అయితే 2 శారీస్ ఏమో ఆర్డర్ ఇచ్చాను, కాకపోతే హాఫ్ మనీనే వేశానండి నేను. అదొకటే నాకు కొంచెం ప్రాఫిట్ అయింది. ప్రాఫిట్ అంటే మరీ లాస్ కాకుండా ఏదో. సో ఆ తర్వాత ఏం చేశాడంటే 2 శారీస్ అస్సలు పంపించలేదండి. ఎన్నిసార్లు ఫోన్ ట్రై చేసినా రేపు పంపిస్తాను, ఎల్లుండి పంపిస్తాను ఇలా చెప్పాడే కానీ అస్సలు పంపినే లేదండి. ఎన్నిసార్లు ఇప్పటిదాకా ట్రై చేసినా కూడా అదే రెస్పాన్స్ అండి, పంపిస్తాను పంపిస్తాను. ఇంకేం చేస్తామండి, ఆన్లైన్ ఎక్కడికి వెళ్ళినా కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏమీ చేయలేరండి. ఆన్లైన్ మోసాలన్నీ అంతే కదా, మీరు ఎలా నమ్ముతారు అని మనల్నే రివర్స్ క్వశ్చన్స్ అడుగుతారు. సో ఇంకేం చేయలేక ఇంకా వదిలేసుకున్నాను. నాకైతే అప్పుడు ఒక 10,000 లాస్ ఉన్నిందండి.
సో ఇంకా కస్టమర్స్ అడుగుతూనే ఉంటారు కదా, కస్టమర్స్ ఒక్కసారి బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చిందంటే వాళ్ళు ఏం చేస్తారంటే మిగతా కస్టమర్స్కి కూడా చెప్పేస్తారండి. Because వాట్సాప్లో వీటిల్లో అంతా ఉంటుంది కదా, అలాగే ఫేస్బుక్లో కూడా పెట్టేస్తారండి కొంతమంది అయితే. సో కస్టమర్స్ని బ్యాడ్ చేయడం, అలాగే కస్టమర్స్కి నష్టం చేయడం నాకు నచ్చదండి. సో వాళ్ళు మనల్ని నమ్మి మనకి డబ్బులు ఇచ్చారు, వాడెవడో మోసం చేశాడని మనం వాళ్ళని మోసం చేయలేం కదా. సో అందుకని నేనైతే వాళ్ళకి వాళ్ళ మనీ ఇచ్చేసానండి. నాకైతే అదే అండి చాలా పెద్ద లాస్. ఇప్పటిదాకా ఎక్కువ లాస్ అయితే లేదండి, ఏదో 500 200 అలా ఉండేది, కానీ ఇంత పెద్ద లాస్ అయితే ఆ ఇక్కట్ శారీస్ వల్లే అండి. తర్వాత నాకేం తెలిసిందంటే అదే వాడే ఇప్పటికీ కూడా మోసం చేస్తూనే ఉన్నాడంట అండి. నేను ఫేస్బుక్లో మెసేజ్ రీసెంట్గా చూశాను. సో తనెవరో అడిగారండి నన్ను, ఈయన తెలుసా మీకు అని అడిగారు. ఏమి అని అడిగితే ఇలా మా దగ్గర ఒక 20,000 దాకా మనీ వేసేసుకొని శారీస్ పంపించలేదని చెప్పింది. సో ఇవన్నీ అయితే చెక్ చేసుకోండి, because fraud అయితే ఎక్కడైనా ఉంటుందండి, ఎందులో అయినా మోసాలు ఉంటాయి. బట్ మనమైతే కొంచెం మంచిగా చేసుకుంటే చాలా మంచి బిజినెస్ అండి ఇది. ఓపిక్గా చేసుకోవాలి, అలాగే పేషెంట్గా వాట్సాప్లో ప్రతిదీ మనము ఎడిట్ చేసి పెట్టాలి. అండ్ అలాగే కొంచెము టైం కూడా స్పెండ్ చేయాల్సి ఉంటుందండి, అప్పుడే మంచిగా బిజినెస్ జరుగుతుంది. అంటే ఒక్కసారి పోస్ట్ చేసేసి 1 2 అలా చేసేసి ఒక రోజు చేసేసి 2 డేస్ చేయకుండా అలా ఉండకూడదు. కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. అలాగే కస్టమర్స్తో కూడా మంచిగా టైఅప్ అవుతూ ఉండాలి. అంటే కొత్త కొత్త కస్టమర్స్, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ ఐడియాస్ అన్నీ యూస్ చేసి మంచిగా కస్టమర్స్ని కూడా గెయిన్ చేసుకుంటూ ఉండాలండి. సో దీంట్లో బెనిఫిట్స్ ఉందండి, లాస్ ఉందండి. బెనిఫిట్స్ ఏంటంటే మనం ఇంట్లో కూర్చొని మిగతా వర్క్స్ అన్నీ చేసుకుంటూనే ఈ శారీస్ బిజినెస్ చేయొచ్చు. అలాగే మనం ఎక్కడికైనా వెళ్తూ వస్తూ కూడా చేసేసుకోవచ్చండి ఈజీగానే. అలాగే లాస్ అన్నా కదా, లాస్ అయితే ఇది ఒక్కటే అండి. అంటే మంచిగా జాగ్రత్తగా చూసైతే చేయాలి. ఫస్టే అయితే మీకైతే సక్సెస్ రాదండి, ఫస్టే మీకు ప్రాఫిట్స్ కూడా రాదు. కన్సిస్టెంట్గా చేస్తూ ఉండండి. ఒక 1 మంత్ అలా చేస్తూ ఉన్నారంటే కస్టమర్స్కి మీరు కొంచెం రీచ్ అవుతారండి. ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వల్ల మీరు కస్టమర్స్కి అయితే చాలా మంచిగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో వాళ్ళే మీకు ఆర్డర్స్ ఇస్తారండి. ఫస్ట్లో ఆర్డర్స్ అయితే చాలా తక్కువ వస్తాయి, బట్ మీరేమీ ఫీల్ అవ్వద్దండి. మంచిగా అయితే ఇన్ ఫ్యూచర్లో అలా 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 పైకి ఎదుగుతూ ఉండొచ్చండి. చాలా మంచి బిజినెస్ అండి, ఓపిక్గా చేసేసుకోండి. ఇంకా ఎవరికైనా ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా నాతో అయితే కమెంట్ చేయండి. ఏదైనా మంచి గ్రూప్స్లో మిమ్మల్ని యాడ్ చేయమన్నా నేను చేస్తానండి. సో నాకైతే కమెంట్ చేయండి, కమెంట్ చేస్తేనే నేను యాడ్ చేస్తానండి. సో ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ అలాగే ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఇది చాలా యూస్ఫుల్ కదండి. అలాగే జెంట్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే కూడా మీ ఫ్యామిలీలో వాళ్ళకి, అలాగే మీ వైఫ్కి ఇదైతే ఇన్ఫర్మేషన్, ఈ వీడియో అయితే షేర్ చేయండి. Because ఇలా ఇంట్లోనే ఉండి చేసుకోవడం చాలా ఈజీ కదండి.
సో ప్లీజ్ అండి, షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుందండి లేడీస్. సో ఇప్పుడు మీరు మ్యానుఫ్యాక్చరర్స్, హోల్సేలర్స్ను మేము ట్రస్ట్ చేయలేము, ఎలాగా కష్టము అని ఎవరైనా అనుకున్నారనుకోండి, ఇప్పుడు ఇది కాకుండా మీషో అదైతే ట్రస్టెడే కదా. సో మీషోలో కూడా మీరు టైఅప్ అవ్వచ్చండి, రీసెల్లర్స్గా అయితే జాయిన్ అవ్వచ్చు వాళ్ళ దాంట్లో కూడా. సో అలా జాయిన్ అయ్యి కూడా మీ అమౌంట్ ప్రాఫిట్ పెట్టేసుకొని, అది కూడా సేమ్ ప్రొసీజర్ అండి, దాంట్లో మీషో యాప్లో ఉంటుంది. సో అదంతా అయితే తీసుకొని స్క్రీన్ షాట్స్ అన్ని తీసేసుకొని మన గ్రూప్లో యాడ్ చేసేసుకొని ప్రాఫిట్ పెట్టేసుకొని మనమైతే సేల్ చేసుకోవచ్చండి. ఇది కూడా సేమ్ ప్రొసీజరే. ఇలా మీషోలో కూడా ట్రై చేయండి, మంచి లాభమే వస్తుందండి దాంట్లో కూడా. సో అదైనా చేసేసుకోండి, లేదంటే నేను చెప్పినట్లు ఈ ప్రొసీజర్ అన్నా ఫాలో అవ్వండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా నన్ను అడగండి, నేనైతే మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తాను. అలాగే నా గ్రూప్లో కూడా ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే కూడా నాకు కామెంట్ చేయండి. నాది కూడా శారీస్ బిజినెస్సే కదా, నాది కూడా గ్రూప్ ఉందండి. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నా గ్రూప్లో కూడా వచ్చి జాయిన్ అవ్వండి. సో వీడియో ఎలా ఉందండి? వీడియో నచ్చిందా? నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఎవరికో ఒక్కరికైనా యూజ్ అయితే అంతే చాలండి, ఇంకేం వద్దు. సో మంచిగా లేడీస్ని ఇంట్లో ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, ఏమి చెయ్యదు ఏమి చెయ్యదు ఇలా అయితే డిస్కరేజ్ చేయొద్దండి. ఇలాంటి మంచి ఐడియాస్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇలాగే నా ఛానల్ని అయితే చూపించండి వాళ్ళకి. మంచి నాలెడ్జ్ ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే అందరితో షేర్, మీరు ఇచ్చే ఎంకరేజ్మెంటే చాలా మంచిగా వాళ్ళనైతే ముందుకు నడిపిస్తుందండి. ప్లీజ్ ఎవరిని డిస్కరేజ్ చేయొద్దు, ప్రతి ఒక్కరిలో మంచి టాలెంట్ ఉంటుంది. సో నేను ఆల్రెడీ అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి అది. సో నా వీడియో అయితే ప్లీజ్ లేడీస్కి అందరికీ షేర్ చేయండి. జెంట్స్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లేడీస్కి షేర్ చేయండి. ఒక్కరైనా ఇన్స్పైర్ అయితే అంతే చాలండి. అంతే అండి ఈరోజు వ్లాగ్. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. Bye bye. See you in another vlog.